మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఆప్షన్లు ఇచ్చిన ఉద్యో ఉద్యోగులకే బదిలీలు అయితే ఉంటాయని చెప్పేసి తేల్చి చెప్పడం జరిగింది. ఆప్షన్లు ఎవరైతే ఇస్తారో వారికే తిరుగు ప్రయాణాలు, అంటే తిరుగు బదిలీలు. తెలంగాణలో గత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బదిలీ అయిన ఎంపీడీఓలు తాజాగా ఆప్షన్లు ఇచ్చిన వారికే తిరుగు బదిలీ చేయాలని ఆదేశిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇటీవల తిరుగు బదిలీలపై నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాలను అయితే జారీ చేసింది. దీని ప్రకారం గతంలో బదిలీ అయిన ఎంపీడీఓలు మళ్ళీ పాత స్థానానికి వెళ్ళాలనుకుంటే ఆప్షన్లు అయితే ఇవ్వాలని, వద్దనుకుంటే ప్రస్తుతం పనిచేస్తున్న స్థానంలోనే అలాగే కొనసాగే అవకాశం అయితే ఉంటుందని, ఆప్షన్ల కోసం వచ్చిన దరఖాస్తులను క్రోడీకరించి ఆయా ఎంపీడీఓల పేర్లు, ప్రస్తుత జిల్లా, గతంలో పనిచేసిన జిల్లా, సొంత జిల్లా వివరాలతో సాయంత్రంలోగా, అంటే ఈరోజు సాయంత్రంలోగా తమకు నివేదిక పంపించాలని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ అధికారులు అయితే సూచించడం అయితే జరిగిందనమాట. జిల్లా పరిషత్ల సీఈఓలను అయితే ఆదేశించారు. గతంలో తహసీల్దార్లకు తిరుగు బదిలీల సందర్భంగా సొంత జిల్లాలకు పోస్టింగ్ ఇవ్వలేదు. దీన్ని ఎంపీడీఓల తిరుగు బదిలీలను అమలు చేసే అవకాశం అయితే ఉంది. దీనికోసం ఆప్షన్లో సొంత జిల్లా వివరాలను సైతం ప్రభుత్వం కోరినట్లయితే తెలుస్తుంది. సో ఏది ఏమైనా జీవో వచ్చింది, ఈరోజు సాయంత్రం కల్లా మనకి అన్ని వివరాలు అయితే ఇవ్వాలి. దాన్ని బట్టి తిరుగు బదిలీలు అయితే ఉంటాయి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.